తనన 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 తనన. అరే రీసెంట్గా ఓ పోరిని పడేసినారా, మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని తీసుకొచ్చిన.
ఛా.
ఎవరు?
సుహా. One second.
Vicky.
నీకు ముందు నుంచే తెలుసా? <gasps> నీకు ముందు నుంచే తెలుసా? ఎంత సిగ్గుపడుతున్నా అంటే సినిమా కొత్త.
చిటి చిటి ఐస్ క్రీమ్ తింటావా?
చిట్టి కోపంగా ఉన్నాడు. ఈ విక్కీ ఎప్పుడూ ఇంతే చిట్టి, అన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటాడు.
అచ్చా, నా దోస్తు గురించి నాకే ఎక్కిస్తున్నావా?
ఏ అది కాదు.
అయినా వాన్ తప్పేముంది, ఏదో వాళ్ళిద్దరు కోయిన్సిడెన్స్, మధ్యలో నా కర్మ కాలింది అంతే.
విక్కీ నిజంగా లక్కీ, నీలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు.
అట్లేం లేదు, నేనే లక్కీ అసొంటి ఫ్రెండ్ ఉన్నందుకు. నీకు డ్రైవర్ రంగా తెలుసా?
హలో, రెస్పెక్ట్ ఇవ్వు, అంకుల్ అని పిలుస్తాడు మీ ఫ్రెండ్.
ఆయన మా నాయన.
మీ నాన్నగారా?
ఇరవై ఏళ్ల సంది వాళ్ళ నాన్న దగ్గర డ్రైవర్గా చేస్తున్నాడు మా నాయన. విక్కీ నాకు చిన్నప్పటి నుంచే తెలుసు, బెస్ట్ ఫ్రెండ్స్ అయినా. ఒకసారి చిన్నప్పుడు వాళ్ళ నాన్న దగ్గర తీసుకుపోయి, నాన్న వీడి చిట్టి నా బెస్ట్ ఫ్రెండ్ అని ఎట్లయితే పరిచయం చేసిండో, ఇవాళ కూడా కొత్తగా ఎవరన్నా పరిచయం అయితే వీడి చిట్టి నా బెస్ట్ ఫ్రెండ్ అని అట్లనే పరిచయం చేస్తాడు. వాడంతే నిక్కి, ఎవరినైతే మనోడు అనుకుంటాడో వానికి జిందగీ ఇచ్చేస్తాడు వాడు.
మరి అమ్మాయిల విషయంలో ఎందుకు అలా ఉంటాడు?
అది వాన్ తప్పు కాదు నిక్కి. వాని దగ్గరకు వచ్చే పోర్లందరూ ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే చాలనుకుంటారు, వాడే కావాలని అడగరు. వీడు నిలబడాడు. కానీ ఏ రోజైతే ఒక పోరొచ్చి వాడే కావాలంటది చూడు, నా మాట యాదుంచుకో, ఆమె కోసం ఫైట్ చేస్తాడు, నిలబడతాడు. అరే నెత్తిన పెట్టుకొని ఎంత దూరమైనా పోతాడు. Mark my words. ఆహా, వచ్చిండు చూడు నా ఫ్రెండ్. రేయ్, ఒక్క ఐస్ క్రీమ్ అయితే మొత్తం బండ తీసుకొచ్చావారా? అరే ఈ ఐస్ క్రీమ్ ఇది తీసుకో.
ఆయనకి
హాయ్, ఈవినింగ్ నీ ప్లాన్స్ ఏంటి?
ఏం లేదు, ఫ్రెండ్ క్లబ్ ఓపెన్ చేస్తున్నాడు, సో I'm going there.
నేను రావచ్చా?
నువ్వా క్లబ్కా?
ప్లీజ్. విక్కీ, విక్కీ, నీకు ఒక విషయం చెప్పాలి.
వన్ సెకండ్, ఎక్కడున్నారు వీళ్ళంతా? కమ్.
విక్కీ,
What's up guys?
Hi.
How are you?
Fine.
Hi.
Hi.
Hi hi how you?
Hi. I'm good.
Hi Vicky.
Hi. How are you?
I'm fine.
Guys, is Nikki, Anil, Kavitha, Rohit and Sanjana.
Hi Vicky.
Hey, మా చుట్టాలమ్మాయి.
Oh, so Nikki, నేను మీ చుట్టాలబ్బాయిని కాసేపు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతున్నాను. Okay, don't mind.
Take care of no. No no I tried calling. ఓయ్ ఓయ్ ఓయ్,
Vicky, proposing? Hey guys, my friend is proposing to that girl. Chase him up. Vicky, Vicky, Vicky.
stop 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 stop. Small misunderstanding. ఇవి నా ఫ్లవర్స్ కాదు, నేను ప్రపోజు చేయట్లా. తను మా చుట్టాలమ్మాయి, అంతకు మించి మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదు. ఓకే కదా? ఆ డీజే గారు చేసిన దానికి నా మీద కోపం చూపిస్తావేంటి?
మన ఇద్దరి మధ్య ఏం లేదని ఎందుకన్నావు?
Because అది నిజం.
ఏమన్నా ఉండాలంటే నేనేం చేయాలి
హా?
చెప్పు? మన మధ్యలో ఏదైనా ఉండాలంటే నేనేం చేయాలి? ఈ కుళ్ళి జోకులకి నవ్వాలా? మొహం కనబడకుండా మేకప్ వేసుకోవాలా? లేదా పొట్టి డ్రెస్లు వేసుకుని ర్యాంప్ వాక్ చేయాలా? చెప్పు. Tell me, what should I do?
అరే Nikki, what's your problem?
I love you Vicky, that's my problem. And ఆ విషయం నీకు అర్థం కావటం లేదు. That's a bigger problem.
Nikki, Nikki ఏడుస్తున్నావా? నిక్కీ ఏడుస్తున్నావా? నిక్కీ ఏడ్ చేస్తుంది. నిక్కీ, నిక్కీ ఏడొద్దు నిక్కీ, ప్లీజ్ నిక్కీ. నేను can I touch you?
I really love you, Vicky.
Okay.
Do you love me, Vicky?
ఇప్పుడు లవ్ అంటే ముందు కొంచెం లవ్ చేసుకుని, ఆ తర్వాత ఇంకొంచెం ఎక్కువ లవ్ చేసుకుని, లాస్ట్లో పెళ్లి చేసుకుంటారు, ఆ టైప్ లవ్వా?
యా.
వన్ మినిట్, నాకు అలా లవ్ చేయడం చేత కాదు నీకు. నా లాంగెస్ట్ రిలేషన్షిప్ వన్ మంత్.
అయితే టూ మంత్స్ ట్రై చేద్దాం.
ఏంటి?
నేను ఇండియాలో ఇంకో టూ మంత్స్ ఉంటాను. ఈ టూ మంత్స్లో let's work out relationship.
నీకు ఇంట్లో తెలిస్తే ఎంత పెంట అవుద్దో తెలుసా?
ట్రై చేద్దాం. తర్వాత మన ఇద్దరికి ఓకే అనిపిస్తేనే అందరికీ చెప్దాం, లేకపోతే లైట్. ప్లీజ్ వికీ, నా కోసం let's try.
Okay okay. Girl friend boy friend ఇప్పుడు?
ఎస్.
అయితే నిన్ను ముద్దు పెట్టుకోవచ్చా?
Shit, sorry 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 I'm sorry sorry Vicky. ఇది వరకు నీ చాలా రిలేషన్షిప్స్ ముద్దతో స్టార్ట్ అయి ఉండొచ్చు. మనదల్లా స్టార్ట్ అవటం నాకు ఇష్టం లేదు. Let's take it slow. Okay, I okay? వెళ్దామా? చేయి వేయచ్చులే. Vicky, Vicky, good morning. ఏంటి విక్కీ ఫోన్ ఎత్తవు? ఓ, సైలెంట్లో ఉందా? నీట్గా ఉండాలి కదా.
ఇది వచ్చిందేంటి?
ఈ బుక్స్ ఏంటి చీప్గా?
ఏ ఇంటికి వచ్చావేంటి?
ఏ రాకూడదా?
రూమ్లోకి వచ్చేసావేంటి?
రాకూడదా?
ఎవరైనా చూస్తే?
ఓ సారీ, వెళ్ళిపోనా? నీకోసం పొద్దున్నే లేచి నీ ఇంటికొచ్చి ఎవరికంటా పడకుండా నీ రూమ్లోకి వస్తే పొమ్మంటావా? లవ్ చేసే పద్ధతి ఇది కాదు Vicky.
పిని.
Aunty, one second please be outside. Hi aunty, Umai books తీసుకొని రమ్మంది. Bye aunty. Bye అమ్మా. ఏం చూస్తున్నావు విక్కీ?
అది కాదు, నీతో ఎవరైనా చూస్తే నా బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది.
నువ్వు నాతో బయటికి రావటం ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతున్నావా? వెళ్ళిపో విక్కీ. యాక్చువల్లీ వెయిట్, నేనే వెళ్తాను.
Sorry sorry, I didn't mean that.
What is this Vicky? I
Sorry
నేను బయట ఉన్నారా
just don't understand
sorry sorry no
మళ్ళీ ఒకసారి.
why you here then.
no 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 no
If you want to go you can go. You forgot the fact that we come here
అరే
no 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 sorry
together for lunch.
Vicky,
sorry sorry. అదేం లేదురా, జస్ట్ ఫ్రెండ్స్.
Happy anniversary. నేను నీకు I love you చెప్పి వన్ వీక్ అయింది.
ఓ
నాకు పెట్టు.
ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
రా, ఇంట్లో ఎవరు లేరు, రా.
హే, ఎవరైనా చూస్తే? లేరా? ఓయ్
So this is my world. ఎలా ఉంది?
కూల్.
Happy anniversary.
నాకెప్పుడు కేకేనా?
నీకెప్పుడు ఆగోలేనా? పెడతాను, నువ్వు అడిగినప్పుడు కాదు, నాకు అనిపించినప్పుడు.
ఓకే.
ఇది నా ఫేవరెట్ బొమ్మ సిండ్రిల్లా, తీసుకో.
నాకెందుకు,
నాకెంతో ఇష్టమైన బొమ్మ నేను ప్రేమించిన మనిషి దగ్గర ఉండాలి. అట్లీస్ట్ ఆ బొమ్మ చూసినప్పుడైనా నేను తనకి గుర్తు రావాలి. అలా చూడకు, ఆఫ్ లేట్ నువ్వు నాతో టైం స్పెండ్ చేయట్లేదు విక్కీ.
రోజూ కలుస్తూనే ఉన్నాం కదా.
నాకు సరిపోవట్లా. I want spend more time with you. ఇది ఎప్పుడు నీతోనే ఉండాలి
సన్నీ లియోని, మియా ఖలీఫా, అబ్బా ఏం కలెక్షన్ రా. ఇంటర్నెట్ కూడా చూసి సిగ్గుపడుతుందిరా బాబు.
రే ఏం చేస్తున్నావురా?
ఏముందిరా, నువ్వు ఎలాగో లవర్ బాయ్ క్యూట్ డాల్స్ ఆడుతున్నావు, నేను ఈ హాట్ డాల్స్ అన్ని నా రూమ్కి షిఫ్ట్ చేస్తా.
ఆపరా.
ఏంట్రా ఈ వీక్ అంతా ఎలా ఉంటుందో ఆలోచిస్తున్నా నేను.
రే ఆత్మనానా,
రే కొత్త రోల్ ఉందా?
రే ఆత్మనానా.
సత్యనాశం పట్టించినావు కదరా.
నేనేం చేశాను రా? దానికి అదే పడి పగిలిపోయిందిరా.
ఆహా, దాన్ని అంతటా అదే కింద పడి సూసైడ్ చేసుకుందంటావా? అరే అది చెప్తే సుప్రీంకోర్టు జడ్జి నమ్మరా, ఇక నీకేం నమ్ముతుందిరా?
విక్కీ.
నేను కాదు నీకు, వీడు.
ఏయ్ నేనేం చేసినా మధ్యలో?